ఆటో సోదరుల్ని Electric Auto ఎందుకు కొనరని చెప్పి క్వశ్చన్లు అడిగితే వాళ్ళు చెప్పిన కొన్ని కారణాల్లో ఒక కారణం ఏంటంటే ఛార్జింగ్ టైం అనేది ఎక్కువ టైం పడుతుంది, దాదాపుగా నాలుగు గంటల టైం పెట్టాలి, ఈ టైంలో మాకు బేరాలు పోతాయని చెప్తారు. అయితే మీకు ఈ రోజు ఒక వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ Electric Auto గురించి చెప్పబోతున్నాను. కేవలం పదిహేను నిమిషాల్లోనే ఎలక్ట్రిక్ ఆటోని ఛార్జ్ చేసుకోవచ్చు. మరి ఏంటో Electric Auto, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా తాజా ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. తాజాగా ఓఎస్ఎం కంపెనీ వాళ్ళు Stream City Qik అనే ఒక ఎలక్ట్రిక్ ఆటోని మార్కెట్లోకి లాంచ్ చేశారు. ఈ Electric Auto ప్రత్యేకత ఏంటంటే సున్నా నుండి వంద శాతం ఛార్జింగ్ ని కేవలం పదిహేను నిమిషాల్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఎలక్ట్రిక్ ఆటోని. అంటే కేవలం ఆటో డ్రైవర్లు ఎప్పుడైనా ఒక టీ తాగి వచ్చి జస్ట్ ఒక టీ తాగి వచ్చే టైంకి మాకు Electric Auto ఫుల్గా ఛార్జ్ అయిపోతుంది. దీనికి ఎక్స్పోనెంట్ ఎనర్జీ వాళ్ళు తయారు చేసిన బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఆ బ్యాటరీ ప్యాక్ వల్లే ఇంత ఫాస్ట్ ఛార్జింగ్ అనేది సాధ్యమవుతుంది. ఇక ఒకసారి ఛార్జ్ పెడితే ఈ ఎలక్ట్రిక్ ఆటోలో నూట ఇరవై ఆరు కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. దాదాపుగా యాభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఎలక్ట్రిక్ ఆటోలో లభిస్తుంది. ఇక ఈ Electric Auto కంప్లీట్ ఆటోమేటిక్ అండి, ఎటువంటి గేర్లు వేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మనం బటన్స్ ప్రెస్ చేసి ఎలక్ట్రిక్ ఆటోని రైడ్ చేసుకోవచ్చు. ఈ electric auto capacity three plus one. Main విషయం ఏంటంటే ఈ Electric Auto ఏదైతే ఉందో వీళ్ళు ఈ పంప్ ఛార్జర్ల వద్ద మాత్రమే ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఛార్జ్ చేసుకోవడం వీలవుతుంది. అంటే ఈ పంప్ ఛార్జింగ్ స్టేషన్స్ కెపాసిటీ ఏంటంటే హై ఫాస్ట్ ఛార్జింగ్, అంటే డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ రేట్తో ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఛార్జ్ చేస్తుంది. బట్ ఒక లిమిటేషన్ కూడా ఉంది, బెంగళూరులో మాత్రమే ఒక వంద ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అంటే నేను మీకు చెప్పిన Electric Auto ఏదైతే ఉందో ప్రజెంట్ అయితే బెంగళూరులో మాత్రమే వాళ్ళు యూజ్ చేసుకుంటే ఫాస్ట్ ఛార్జింగ్ అనేది సపోర్ట్ చేస్తుంది. నార్మల్ ఛార్జర్ వద్ద ఇంటి ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకోవచ్చు. బట్ స్పెసిఫిక్గా పదిహేను నిమిషాల్లోనే ఛార్జ్ అవ్వాలంటే ఈ ఈ పంప్ ఛార్జింగ్ స్టేషన్ వద్ద మాత్రమే ఈ ఛార్జింగ్ సదుపాయం అయితే ఉంది. ఇక కంపెనీ వాళ్ళు అయితే మూడు వేల లైఫ్ సైకిల్స్ అనేవి ఈ ఎలక్ట్రిక్ ఆటోకి ఆఫర్ చేస్తున్నారు. మనకు అర్థమయ్యే భాష ఏంటంటే రెండు లక్షల కిలోమీటర్లు లేదా ఐదు సంవత్సరాలు, ఏది ముందు వస్తే అది. అంటే ఎలక్ట్రిక్ ఆటోలో రెండు లక్షల కిలోమీటర్ల వరకు తిరిగినా ఏమైనా సమస్య వచ్చినా కూడా బ్యాటరీ ప్యాక్ రీప్లేస్ చేస్తామని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. చివరికి Electric Auto యొక్క ఎక్స్షోరూమ్ రేటు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. అంతా బాగానే ఉంది, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో Electric Auto రానిదానికి ఎందుకు మాకు ఈ న్యూస్ చెప్పామంటే హైదరాబాద్ లో కూడా ఎక్స్పోనెంట్ ఎనర్జీ వాళ్ళు, ఓఎస్ఎం కంపెనీ వాళ్ళు ఈ పంప్ ఛార్జర్లు అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. అంటే ఈ ఎలక్ట్రిక్ ఆటోలు రాబోయే నెలల్లో మన హైదరాబాద్లో కూడా ఈ ఎలక్ట్రిక్ ఆటోలు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ ఎలక్ట్రిక్ ఆటోలు త్వరగా అందుబాటులోకి రావాలని, ఆటో సోదరులకి డబ్బులు ఆదా కావాలని ఆశిద్దాం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.